ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో మంత్రులు ఒకరికంటే ఒకరు పోటీపడి మరీ పనిచేస్తూ ఉన్నారు. అటువంటి వారిలో రామచంద్రపురం ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ గారు ముందున్నారు. ఈయన కార్మిక శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఈయనకి ఆ నియోజకవర్గ ప్రజలు ఒక మెసేజ్ పెడితే చాలు, వెంటనే స్పందించి వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి వాళ్ళ సమస్యను తీర్చడం అనేది చేస్తున్నారు. పది సంవత్సరాల పిల్లలు పిల్లలకు హార్ట్లో హోలున్న, దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న అటువంటి వారికి సహాయం చేయడం కోసం ఆయన శనివారం నాడు ఒక మీటింగ్ అరేంజ్ చేశారు. దానికి వచ్చి తన సమస్యను చెప్పుకుంటే ఆ సమస్యను పరిష్కరిస్తారు. సుభాష్ గారు చేస్తున్న మంచి పనులను ఆయన మాటల్లోనే ఒకసారి విందాం.
రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గంలో పది సంవత్సరాల లోపు పిల్లలకి చాలామందికి హార్ట్లో హోల్స్ ఉండటం, అలాగే షుగర్ వ్యాధితో అంటే సంవత్సరం పిల్లలకి, రెండు సంవత్సరాల పిల్లలకి కూడా రెండు మూడు కేసులు చూడటం జరిగింది. షుగర్ ఎక్కువ అవటం వల్ల ఇన్సులేషన్ ప్రతి నెలకి ఆరు వేలు అవుతుందని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా పిల్లల్ని తీసుకుని శనివారం ఉదయం పదకొండు గంటలకి రామచంద్రపురంలో మా పార్టీ ఆఫీస్కి అందరూ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దానికి శాశ్వత పరిష్కారం ఏంటనేది ఆలోచించి మీ యొక్క సమస్యల్ని పరిష్కారం చేసే దిశగా తీసుకెళ్ళడానికి కృషి చేస్తాను. కాబట్టి ఆ బాధ, తల్లిదండ్రులు పడే ఆవేదన, పిల్లలకు బాగోకపోతే, దీర్ఘకాలిక వ్యాధులు వస్తే, అలాగే హార్ట్లో హోల్స్ ఉంటే ఏంటనేది స్వయంగా మీ నలభై ఐదు రోజుల్లో, యాభై రోజుల్లో నాలుగైదు ఇన్సిడెంట్లు చూడటం జరిగింది. శనివారం ఉదయం పదకొండు గంటలకి పార్టీ ఆఫీస్ వద్దకి రండి. మీ యొక్క సమస్యలను పరిష్కారం చేసే దిశగా నేను ప్రయత్నిస్తాను. Thank you.
Video నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది.